నమస్తే, నేను మీ దాసరి శివ. ముత్తారం మండలంలోని ఓడేడు గ్రామం వద్ద ఈదురుగాలులకి కూలిపోయినటువంటి బ్రిడ్జ్ వద్ద మనం ఉన్నాం. నిగ్గదీసి అడుగు ఈ సిగ్గులేని జనాన్ని, అగ్గితోటి కడుగు ఈ సమాజ జీవోత్సవాన్ని అనే ఒక సినీ గేయ రచయిత రాసినటువంటి గేయం ఇది. కానీ ఈదురుగాలులకి ఓడేడు బ్రిడ్జ్ కూలిన తీరు చూస్తుంటే నిగ్గదీసి అడుగు ఈ సిగ్గులేని నేతల్ని, అగ్గితోటి కడుగు ఈ అవినీతి ప్రభుత్వాల్ని అని. ఈదురుగాలులకి పేక మేడలా కూలిపోయినటువంటి ఈ బ్రిడ్జ్ పరిస్థితి చూస్తుంటే ఏ స్థాయిలో అవినీతి జరిగింది, ఏ స్థాయిలో కింది నుండి పై స్థాయి వరకు చేతులు మారాయి, ఏ స్థాయిలో ఇందులో కమిషన్ల వాటా పంపకం జరిగింది అనేది మనకు అర్థమవుతున్నది. ఇక్కడ గమనించాల్సింది, గుర్తించాల్సిన మరొక కీలకమైన అంశం ఏంటంటే, ఏ కాంట్రాక్టర్ అయితే మొదటగా ఈ బ్రిడ్జ్ నిర్మాణ పనులు దక్కించుకున్నారో ఆ కాంట్రాక్టరు అలసత్వం వహిస్తున్నాడని, పనులు లేటుగా చేస్తున్నాడని టర్మినేట్ చేసిన తర్వాత మళ్ళీ రీటెండర్ విషయంలో మళ్ళీ తనకే ఈ బ్రిడ్జ్ నిర్మాణ పనులు ఆ పాత కాంట్రాక్టర్కే అప్పగించింది అప్పటి టీఆర్ఎస్ ప్రభుత్వం. 2016 ఆగస్టు 4వ తేదీన అప్పటి టీఆర్ఎస్ ప్రభుత్వం ఆర్ఎన్బి మినిస్టర్గా ఉన్నటువంటి తుమ్మల నాగేశ్వరరావు గారిని ఇక్కడికి పిలిపించుకున్నటువంటి అప్పటి స్థానిక ఎమ్మెల్యే పుట్టా మధుకర్ గారు దీనిని ప్రారంభించారు. ఆ తరువాత 8 సంవత్సరాలు జరిగినటువంటి కాలయాపన, ఇంత జరిగినా కూడా ఎక్కడ కూడా నాణ్యత ప్రమాణాలు పాటించకుండా నిబంధనలు గాలికి వదిలేసి సుమారు 60 కోట్ల ప్రజాధనం, మొదటగా 47 కోట్ల నిధులు, ఆ తర్వాత రీటెండర్ మళ్ళీ దీనికి సంబంధించినటువంటి అంచనా వ్యయాన్ని పెంచి మళ్ళీ 11 ప్రజలు రక్తాన్ని చెమటగా మార్చి ప్రభుత్వానికి పన్నులు కడితే ఆ కట్టినటువంటి పన్నులతో బరి తెగించినటువంటి అప్పటి టీఆర్ఎస్ ప్రభుత్వం ఈ విధమైనటువంటి నిర్మాణాలు చేపట్టింది. ఎక్కడ కూడా ప్రమాణాలు పాటించలేదు. ఈ గార్డర్ల కింద సిమెంటు దిమ్మెలు నిర్మించి వాటిపైన గార్డర్లు నిర్మించాల్సినటువంటి కాంట్రాక్టరు కేవలం ఈ చెక్కలతో ఈ చెక్కలు వేసి ఆ చెక్కల పైన ఈ గార్డర్లను వేసినటువంటి పరిస్థితి. ఇప్పటికీ కూడా ఇక్కడ ఈ చెక్కలు కనిపిస్తూ ఉన్నాయి. ఈ చెక్క పిల్లర్లు, పిల్లర్ల పైన చెక్కలు, చెక్కల పైన ఈ గార్డర్లు, సిమెంటు దిమ్మెలు నిర్మించి ఆ దిమ్మెల పైన గార్డర్లు నిర్మించాల్సినటువంటి కాంట్రాక్టర్ బరి తెగించి మరి ఎవరి ధైర్యం చూసుకొని, ఎవరి మద్దతు చూసుకొని ఇట్లాంటి ఘాతుకానికి పాల్పడింది అనేది విచారణలో తెలియాల్సి ఉన్నది. ఇప్పటికే మంథని శాసన సభ్యులు, రాష్ట్ర మంత్రి దుద్దిల్ల శ్రీధర్ బాబు గారు ఈ ఘటనపై విచారణని కోరారు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారికి. ఆ విచారణలో పూర్తి స్థాయి నిజానిజాలు బయటపడాల్సి ఉంది. తక్షణమే బాధ్యులైనటువంటి అధికారులపై, దాని వెనకాల ఉన్నటువంటి ప్రజా ప్రతినిధులపై ఖచ్చితంగా చర్య తీసుకోవాలి. పెను ప్రమాదం తప్పింది రాత్రి సమయంలో కాబట్టి ఒక పెను ప్రమాదమే తప్పింది. ఒక సామాన్యుడు ఇంటిలో నిర్మించుకునేటువంటి రేకుల షెడ్కి ఒక ప్లానింగు, సరి అయిన ప్రణాళిక ఉంటుంది. కానీ ప్రజాక్షేత్రంలో రవాణా సౌకర్యార్థం ప్రజా సంక్షేమం కోసం చేపట్టినటువంటి ఇలాంటి కట్టడాల నిర్మాణాల విషయంలో ఎలాంటి జాగ్రత్తలు, ఎలాంటి ప్రణాళిక లేకపోవడం నిజంగా బాధాకరం.